హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. మన ఛానల్ నేమ్ వచ్చేసి Naga surya multi skills అండి. ఈరోజు మన ఛానల్లో ఇడ్లీ పిండితో పునుగులు ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇడ్లీ పిండితో రాగి పిండి యాడ్ చేసి కూడా నేను పునుగులు ఎలా చేయాలనేది అంతకుముందు వీడియో చేసి నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఇది మైదా పిండి కలిపి చేసిన పునుగులండి. ఇడ్లీ పిండితో ఇడ్లీ పిండి రొట్టి, దిబ్బ రొట్టి, పునుగులు, గారెలు అట్లా చాలా రకాలు చేసుకోవచ్చు కదండి. ఈరోజు నేను వచ్చేసి ఇడ్లీ పిండి, మైదా పిండి, బియ్య పిండి కలిపి ఇట్లా పునుగులు చేశాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా హెల్తీగా కూడా చేశాను. ఎవరు మిస్ అవ్వకండి, అదేవిధంగా స్కిప్ చేయకండి. చిన్న చిన్న చిట్కాలతో మనం చాలా హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఫుడ్ వీడియోస్ అనేది మన ఛానల్లో చాలా అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఈ పునుగులు అనేది ఎలా చేసుకోవాలి, దీనికి ఏమేం కావాలనేది చూపించేస్తానండి. చూసారా, అస్సలు ఆయిల్ పీల్చకుండా చాలా హెల్తీగా చాలా టేస్టీగా ఇడ్లీ పిండితో పునుగులు వేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు చూపించేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ పునుగుల్లోకి యాడ్ చేసుకుంటానండి నేను. అదేవిధంగా మైదా పిండి, ఇది వచ్చేసి ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండి వేసిన రోజు కాకుండా ఆ నెక్స్ట్ డే, అంటే కొంచెం పులిసిన పిండి అనమాట. దీంట్లోకి బియ్య పిండి, బియ్య పిండి కూడా కొంచెం క్రిస్పీగా ఉండటానికి నేను దీంట్లోకి యాడ్ చేస్తానన్నమాట. పచ్చిపప్పు ఒక ఫైవ్ మినిట్స్ అలా పొయ్యి మీద కొద్దిగా సాల్ట్ వేసుకొని అలా ఉడకబెట్టేసుకున్నారంటే ఈ పునుగుల్లోకి యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అదే మనం వీటితో గారెలు చేసామంటే పచ్చిపప్పు ప్లేస్లో పెసరపప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ఎలా కలుపుకుందాం అనేది చూద్దాం. ఇడ్లీ పిండిలో ఒక రెండు గిద్దలు మైదా పిండి, అదేవిధంగా రెండు గిద్దలు బియ్య పిండి సమానంగా తీసుకోవాలన్నమాట. ఇందులోకి జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అండ్ కరివేపాకు. కరివేపాకు కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. ఇవి కూడా ఈ పిండిలోకి యాడ్ చేసేసుకుందాం అనమాట. ఇవన్నీతో పాటు మనం క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. క్యారెట్ రాగి పిండి అంటే మైదా పిండి ప్లేస్లో రాగి పిండి కలిపిన పునుగులు కూడా మన Naga surya multi skills ఛానల్స్లో నేను అప్లోడ్ చేశాను. అది చాలా హెల్తీగా అనమాట. టేస్ట్ మాత్రం అస్సలు తగ్గదండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అస్సలు మిస్ అవ్వద్దు, వెళ్ళి చూడండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఎలా కుదిరిన రెసిపీస్ మాకు చెప్పండి కామెంట్ సెక్షన్ ద్వారా. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please like, share and subscribe అండి. అదేవిధంగా ఇలాంటివి మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మనం షేర్ చేయొచ్చు అనమాట. వాళ్ళు కూడా చాలా ఎమ్మీగా చేసుకొని తింటారు కదా.
ఈ వీటన్నిటితో పాటు కొంచెం సాల్ట్, పచ్చిపప్పు కూడా నేను యాడ్ చేసేసుకొని కలిపేసుకుంటున్నానండి. చక్కగా అన్నీ మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇందులోకి ఇప్పుడు నువ్వులు యాడ్ చేస్తున్నానండి. నువ్వులు మనం జనరల్గా విడిగా తినలేము కదా, ఇట్లా అయితే ఎక్కువ తినగలుగుతాం. ఇప్పుడు దీనికి డ్రై ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ పెట్టుకొని మనం పునుగులు వేసేసుకుందాం. ఈ నువ్వులు కొంచెం వేడి చేస్తుంది అనుకున్న వాళ్ళు మాత్రం అవాయిడ్ చేసేయండి, ఏం పర్వాలేదు. కానీ హెల్త్కి చాలా మంచిది కదా, పిల్లలు తిన్నా పెద్దోళ్ళు తిన్నా. అందుకని నేను నువ్వులు యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం వేడి చేస్తున్నా కడుపుతున్న వాళ్ళైనా కొంచెం నువ్వులు అవాయిడ్ చేయండి. ఇప్పుడు పునుగులు అస్సలు ఆయిల్ పీల్చదండి. మీరు చూడండి, అడుగున అంటదు, ఆయిల్ పీల్చదు. మనం ఇక్కడ పునుగుల్లోకి తినే సోడా కూడా యాడ్ చేయలేదండి, కానీ గుల్లగుల్లగా చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇలా మీరు గనక వేసుకొని చూసారంటే చాలా రిపీటెడ్గా మనకి వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మాత్రం ఖచ్చితంగా చేసుకొని తింటారండి. ఇలా చేసుకొని మీకు ఎలా కుదిరింది అనేది, మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఇలా గనక మనం చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అదేవిధంగా దీంట్లోకి మనం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిపప్పు, నువ్వులు అన్నీ వేసాం కదండి, అన్నీ చాలా మంచిది. దానికి తోడు అస్సలు ఆయిల్ పీల్చలేదు కదా, అందుకని చాలా బాగుంటుంది. మనం చేసిన మన పిల్లలు హెల్తీగానే తింటారండి. అందుకని ఇలా చేసుకొని తినండి. ఎట్లా కుదిరినాయి అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇలాంటివి షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఇప్పుడు ఈ పునుగులు అనేది ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి కదా, డీప్ ఫ్రై అలా ఉన్నప్పుడు మనం తీసేసుకోవచ్చండి. ఇందులోకి మనం ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసాం కాబట్టి మనకి గుల్లగుల్లగా బాగా వచ్చినాయి అనమాట, తినే సోడా వేయకపోయినా కూడా. ఇప్పుడు ప్లేటింగ్ చూద్దాం. మనం దీంట్లోకి శనగపప్పు పచ్చడి తినచ్చు, అదేవిధంగా కొబ్బరి పొడంలోకి వాటర్ యాడ్ చేసుకొని కూడా మనం చట్నీలాగా వాడుకోవచ్చు అనమాట. ఈ కొబ్బరి పొడం ఎలా చేయాలనేది కూడా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. ఇదే విధంగా అల్లం పచ్చడి, నిలవ పచ్చడి కూడా ఎట్లా చేయాలనేది మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఇందులోకి నేను పచ్చిమిరపకాయల కారంతో చేసిన అల్లం పచ్చడి వేస్తున్నానండి. మనకి శనగపప్పు పచ్చడి చేయలేదన్న లోటు కూడా ఉండదన్నమాట, అంత బాగుంటాయి. అల్లం పచ్చడితో కూడా ఇలా తినేయచ్చు. చూసారా నువ్వులు ఎంత బాగా వేగి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఎంత బాగా ఉన్నాయో పునుగులు, చాలా టేస్ట్ ఉంటాయండి. ఇలా చేసుకొని తిని మీకు ఎలా కుదిరింది అనేది, ఎక్కడి నుంచి మన వీడియోస్ చూస్తున్నారు అనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. అదేవిధంగా ఇలాంటి రెసిపీస్ అన్నీ మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you.